కరుడా శంకరుడనటి దివ్యాతేజుడరా
చంద్రశేఖరుడా. శంకరుడనడి దివ్యాతేజుడరా.
చంద్రశేఖరుడా శంకరుడనటి దివ్యాతేజుడరా
చంద్రశేఖరుడా. శంకరుడనడి దివ్యాతేజుడరా.
దినాదయాలుడా ధనవ వైర్యుడా
దీనదయాలుడా దానవ వైరుడా.
దినాదయాలుడా ధనవ వైర్యుడా
దీనదయాలుడా దానవ వైరుడా.
దేవాదేవుడా నేను పరమాదయాలుడా
చంద్రశేఖరుడా. శంకరుడనడి దివ్యాతేజుడరా.
అంబా ప్రియుడనురా త్రిశూలధారిణి శాంబామూర్తినిరా
అంబా ప్రియుడనురా. త్రిశూలధారిణి శాంబామూర్తినిరా.
అంబా ప్రియుడనురా త్రిశూలధారిణి శాంబామూర్తినిరా
అంబా ప్రియుడనురా. త్రిశూలధారిణి శాంబామూర్తినిరా.
అంబా ప్రియుడను నేను అవనీలో విను మింకా
అంబా ప్రియుడను నేను అవనిలో విను మింగా.
అంబా ప్రియుడను నేను అవనీలో విను మింకా
అంబా ప్రియుడను నేను అవనిలో విను మింగా.
కుంభిని భక్తుల కుదురుగా బ్రోచేటి
చంద్రశేఖరుడా. శంకరుడనడి దివ్యాతేజుడరా.
ధరణి అందునానో శ్రీరాయపోలు పురమునందునను
ఔరా ధరణి అందునను శ్రీరాయపోలు పురమోయందునను
ధరణి అందునను శ్రీరాయపోలు పురముయందునను
ధరణి అందునను శ్రీరాయపోలు పురమోయందునను
నిండుగా వెలసిన రజక చంద్రములను
నిండుగా వెలసిన రజక సంగములను
నిండుగా వెలసిన రజక చంద్రములను
నిండుగా వెలసిన రజక సంగములను
పరమాత్ముడో ఇంకా మరి మారి బ్రోవాగా
చంద్రశేఖరుడా శంకరుడనటి దివ్యాతేజుడరా.
శ్రీ మర్కమడేల స్వామికి.
సేవక
అయ్యా అయ్యా నీ పే నీ పేరేందయ్యా?
సేవక సేవక, నా యొక్క నామము బోలా శంకరుడి అందురు.
నీ యొక్క నామము బోలాశంకరుడు అంటారా నాయన?
అవును సేవక, నా కులసతి దాక్షాయణి అందురు.
ఆహా, దాక్షాయాని. ఆహా,
మా నివాసము కైలాసపురమందురు. నేనిప్పుడు శివమందిరమునకు పోవుచుంటిని సేవక.
శివమందిరమునకు పోతున్నావు. మీ భార్య అక్కడనే ఉందా అయ్యా?
అవును సేవక, అక్కడే ఉంది.
సరే అప్పా మరి.
లోకమాత ఎందురోయమ్మ ఓయమ్మలారా ధరణి మాత ఎందురోయమ్మ
ఎందురు మా లోకమాత ఎందురు మా ఓయమ్మల ధరణి ఎందురోయమ్మ
లోకమాత ఎందురోయమ్మ ఓయమ్మలారా ధరణి మాత ఎందురోయమ్మ
లోకమాత ఎందురోయమ్మ ఓయమ్మలారా ధరణి మాత ఎందురోయమ్మ
మా మంగళకరి అందురమ్మ మగువలారా వినరజింక
మాకరి ఎందురమ్మ
మంగళారా వినరజింగ
మంగళకరి అందురమ్మ మగువలారా వినరయింకా.
మంగళ కరి అందురమ్మ మగువలారా వినరయింకా.
సావధానము తోడ భక్తుల చక్కగా పాలించెదాను.
లోకమాత ఎందురోయమ్మ ఓయమ్మల ధరణి మాత ఎందురోయమ్మ.
ధరణి రాయా పోలు పురమందో నివసించియున్న రజక సంగాదుల ఇగముందో.
పోలుపురమందో నివసించియున్న రజక సంగాదుల ఇలముందో.
ధరణి రాయా పోలు పురమందో నివసించియున్న రజక సంగాదుల ఇగముందో.
ధరణి రాయ పోలు పురమందో నివసించియున్న సంగాదుల ఇలయందో.
పరమశివుడు బ్రోవగాను సంతసమునాయొచ్చియుంటి.
సంతకులు పోవగా సంతసము వచ్చి ఉంటే.
పరమశివుడు బ్రోవగాను సంతసమునాయొచ్చియుంటి.
పరమశివుడు పోవగా సంతసము వచ్చి ఉంటిని.
నిత్యముగవర భక్తులను చక్కగా చక్కగా పాడవింకా.
కామ లోకమాత ఎందురో ఓయమ్మల ధరణి
శ్రీ భక్తమడలే స్వామికి. అమ్మా ఏమంటివమ్మా?
చెలి, నా నామము దక్షయాని అందురు.
నీ నామము దక్షయాని అంటారా తల్లి?
అవునమ్మా.
ఆ
నా ప్రతి శంకరుడి అందురు.
శంకరుని భార్యవు నువ్వు.
ఆ మా తల్లిదండ్రులు దక్ష ప్రసూతి అందురు.
ఆహా,
మా నివాసము కైలాసపురం అందురు. వారి గర్భమున జన్మించి ఉంటిని. నా ప్రతికడకు చేరబోతున్నాను చేరబోతున్నాను.
ప్రతి కడకు చేరబోతున్నావు. మేము శంకరుని భార్య పార్వతనంగానే విన్నాం కానీ దక్షయానంగానే వినలేదమ్మా మేము.
నేను ఫస్ట్ భార్యని.
అయితే ఇప్పుడు ఇప్పుడు ఈ జన్మలో నువ్వనమాట.
అవును.
మొదటి భార్య
అని దాక్షాయణి శంకరుని చేరి అనుట ఎటులనా.
జై.
వందనములు ప్రాణేశ వరభూష భూష ఈశ, వందనములు మీకిదే మునిజన పోష, వచ్చితి మీ సన్నిధికై పారుదాక్ష, వందనములు మీకునే వరుసతో చేస మరి చేసదాను వరభుజగా శయానో.
నా పుణ్యాన స్టేజ్ ఎక్కినావు, పుణ్యాన స్టేజ్ ఎక్కినావు, లేకుంటే ఎక్కుతుంటివా ఇట్లా? నా పుణ్యాన స్టేజ్ ఎక్కి ఆడుతున్నావు, లేకుంటే ఆడుతుంటివా?
మము దీవించు శ్రీ కరుణాభరణ.
అయ్యా వరభుజన శయన
మంచిగున్నది
నన్ను దీవించు శ్రీ కరుణాభరణ.
వరభుజగాశయనో నన్ను దీవించు శ్రీ కరుణాభరణ.
వరభుజన సేవన నన్ను దీవించు శ్రీ కరుణాభరణ.
మీ సేవలని జయ మిగుల ప్రీతితో వస్తే,
వస్తే మీ సేవలను జయ మిగుల ప్రీతితో వస్తే,
మీ సేవలని జయ మిగుల ప్రీతితో వస్తే,
మీ సేవలను జయ మిగుల ప్రీతితో వస్తే,
మీ పాదములయాన నమ్మి కొలిసదమింకా.
కొలిచెదనింకా శ్రీ కరుణాభరణ. నన్ను దీవించు శ్రీ కరుణాభరణ.
శ్రీ భక్తమడలే స్వామికి.
దేవదేవ, మీ పాదార బృందములకు వందనములు చేసేదను.
దేవి.
నన్ను నన్ను ఆశీర్వదింపుడు స్వామి.
సరే దేవి, చల్లగా వర్ధిల్లు. సరే దేవి. వర్ధిల్లు నాసకి వసుమతి అందున వారజాక్షి, వర్ధిల్లు మెలయందు కంబు కంటి, వర్ధిల్లు ప్రేయసి వరుసతోడ రారమ్ము కూర్చొను రాజవాక్షి. నిండు మదమాయ నాకు నీరాజ నేత్రే.
రాజు కాదురా, రాజుని కాదు, రాజు. ఎవరు?
రమ్మిక నీవు భువనాచరిత్రే. దేవి నిరాజ నేత్రే. రమ్మిక నీవు భువనాచరిత్రే.
నా గొంతు పోతు పని చేస్తా, నా గొంతు పని చేస్తుందో చేయదో అనుకున్నాను.
లేదు. రమ్మిక నీవు భువనాచరిత్రే
దేవి మనదు మందిరమునకు పోదామురారమ్ము,
అది పట్టణమునకు పోదామురారమ్మో,
మనదు మందిరమునకు పోదామురారమ్ము.
మనదు మందిరమునకు పోదామురారమ్మో.
ధరణి రాయ పోలు దముని మదీనమ్మి.
నీరాజనేత్రే రమ్మిక నీవు భువన చరిత్రే.
దేవల భక్తమండలి స్వామికి
దేవి మహా సంతోషమాయను. మన మందిరమునకు పోవుదము రమ్ము దేవి.
సరే సరే స్వామి, అటులే పోయేదాను.
అని అని వారు ఇట్లా అనుకొను కొని దేవమందిరంలో ఉండగా దక్షరాజు కైలాసమునకు పోవుట ఎటువలనా?
పోదామా?
దక్షరాజు
దక్షరాజు
మైకిచ్చే.
పోయేదా కైలాసమునకు పొరపు మీరాగను ఇంకా.
పోయేదాను పొందుగాను నేను ఇంకా.